Hello everyone, welcome to Nateswari healthy vlogs. మన ఛానల్లో హెల్త్, కుకింగ్, స్పిరిచువల్, ట్రావెల్, అలాగే కామెడీ, ఇలాగా మనకి ఒక హ్యూమన్కి కావాల్సిన అన్నిటినీ కూడా మన ఛానల్లో చూస్తున్నాం కదా. అలాగే ఈరోజు ఒక హెల్దీ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే వెయిట్ లాస్ డైట్లో ఉన్నప్పుడు ఫాస్ట్ ఫుడ్స్ని అంటే న్యూడిల్స్ కానీ ఇలాంటి కొన్ని రెసిపీస్ని మిస్ అవుతున్నాం అనుకునే వాళ్ళకి వెయిట్ లాస్ డైట్ చేస్తూనే చక్కగా ఈ నూడిల్స్ని తీసుకోవచ్చు. ఏంటి వెయిట్ లాస్ డైట్ చేస్తూనే నూడిల్స్ తింటామా? వావ్, వెరైటీగా ఉంది కదండి. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనే చూద్దాం. కొత్తిమీర, ఆనియన్స్, కరివేపాకు, చిల్లీ, బీన్స్, టమాటో, పన్నీర్, అలాగే కొంచెం పసుపు, all plant protein powder, seeds powder, so కొంచెం సాల్ట్. ఇప్పుడు ఆల్ ప్లాంట్ ప్రోటీన్ పౌడర్ని ఒక త్రీ స్కూప్స్ తీసుకున్నాను. అలాగే ఆల్ సీడ్స్ అనమాట, అంటే ఫైవ్ ఐటమ్స్ మనం డైట్లో తీసుకుంటాం కదా, ఈ ఫైవ్ సీడ్స్ని కూడా మనం పౌడర్ చేసుకున్నాం అనమాట. సో ఆ ఐటమ్స్ ఏంటి అంటే ఆ five items sunflower seeds, watermelon seeds, pumpkin seeds, నువ్వులు, అలాగే ఫ్లెక్స్ సీడ్స్. ఈ ఫైవ్ ఐటమ్స్ని కూడా కొంచెం లైట్గా రోస్ట్ చేసి పౌడర్ చేసింది టూ స్పూన్స్ అనమాట. సో ఇవి రెండు కలిపి కొంచెం సాల్ట్ వేసి వాటర్ని మిక్స్ చేస్తూ సాఫ్ట్గా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే నూడిల్స్ అంత సాఫ్ట్గా వస్తాయి. సో ఒకేసారి వాటర్ పోయకుండా కొంచెం కొంచెంగా మనం మిక్స్ చేసుకుంటూ పిండిని చక్కగా మనం మెత్తగా చపాతీ పిండిలాగా చక్కగా మెత్తగా మనకి రావాలన్నమాట, సాఫ్ట్గా ఉండాలి. సో చూస్తున్నారు కదా, అంత స్మూత్గా ఉండేలాగా మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము. అది ప్రిపేర్ చేసుకున్న తర్వాత వాటిని ఆ ముద్దని మనం చిన్న చిన్న ఉండలుగా మనం చపాతీకి మనం చేసుకుంటాం కదా, అలా చిన్న చిన్న ఉండలుగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. సో నేను తీసుకున్న ఆ పౌడర్కి ఫోర్ మీడియం సైజు ఉండలు అనేది నాకు ప్రిపేర్ అయినవి. సో వీటిని మళ్ళీ మనం మనం పూరీ ప్రెస్సర్ ఉంటుంది కదండి, వాటితో చేసుకున్నా పర్లేదు, లేకుంటే మనం నార్మల్గా మనం హ్యాండ్ తోటి ప్రెస్ చేసుకున్నా కానీ ఇలాగే వస్తుందన్నమాట. సో వాటిని ఇప్పుడు మా పెనం మీద అవి చిన్న చిన్నవి కాబట్టి సో టూ యాడ్ చేసేసుకున్నాను పాన్ మీద. సో ఆ పాన్ మీద యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం మనం కోకోనట్ ఆయిల్ తీసుకున్నాం కదా గుడ్ ఫ్యాట్ కోసం అని చెప్పి, సో కోకోనట్ ఆయిల్ వేసుకొని వాటిని చక్కగా మనం చపాతీ కనుక మనం రోస్ట్ చేసుకుంటాం కదండి, అలాగ చేసుకోవాలన్నమాట. అలా చేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఈ చపాతీలాగా ఏవైతే ప్రిపేర్ చేసుకున్నామో వాటిని సన్న సన్నగా బాగా కట్ చేసుకోవాలి. మనం ఎంత సన్నగా కట్ చేసుకుంటే అవి నూడిల్స్ లాగా అంత బాగా సాఫ్ట్గా మనకు కనిపిస్తాయి అన్నమాట మనం తినేటప్పుడు. చూస్తున్నారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు కిచెన్ కుక్వేర్ని తీసుకున్నాను అనమాట. ఇది స్టెయిన్లెస్. సో ఈ స్టీల్ కుక్వేర్లో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఏవైనా సరే అవి కలర్ చేంజ్ అవ్వకుండా మనకి అందులో ఉన్న న్యూట్రియన్స్ అనేది ఎక్కడికి పోకుండా మనకి ఇందులో ఉంటాయన్నమాట. సో కొంచెం కోకోనట్ ఆయిల్ వేసుకొని అలాగే జీరా వేసుకున్నాను. Next onions, chilli, కరివేపాకు. వీటిని కొంచెం రోస్ట్ అయిన తర్వాత దీంట్లోనే మళ్ళీ టమాటో అనమాట, టమాటో అలాగే బీన్స్ వీటిని కూడా యాడ్ చేసుకున్నాను. సో వీటిని కూడా కొంచెం మగ్గనిచ్చిన తర్వాత నెక్స్ట్ దీంట్లోనే పన్నీర్ని కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. సో పన్నీర్కి ముందే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసాను. సో సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కొంచెం గరం మసాలా అనమాట, లిటిల్ బిట్ కొంచెం ఫ్లేవర్ కోసం. మీకు దగ్గర మనం కొన్ని మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, సో అవి వేసుకున్నా కానీ బాగుంటుంది. నూడిల్స్ మసాలా ఉంటుంది కదా, అవి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు, కొంచెం బాగుంటుంది టేస్టీగా. సో పన్నీర్ వేసిన తర్వాత కొంచెం సేపు మూతను పెట్టేసేసి అలా మగ్గనిచ్చాలి. సో చూస్తున్నారు కదా, కొంచెం లిటిల్ బిట్ పసుపు వేసుకున్నాను. చూడటానికి చూసారా కలర్ ఎలాగా మంచి అరోమా వస్తుంది. అలాగే సో ఇప్పుడు మళ్ళీ మనం ఇందాక చపాతీని ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో ఆ నూడిల్స్ని కూడా మనం యాడ్ చేసేసిన తర్వాత కొత్తిమీరని కూడా మనం యాడ్ చేసేసుకోవాలి. సో కొత్తిమీర కూడా వేసిన తర్వాత మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. weightloss diet చేసేవాళ్ళు, మేము ఫాస్ట్ ఫుడ్స్ని మిస్ అవుతున్నాము, నూడిల్స్ ఇలా స్పైసీ ఫుడ్స్ని అనుకునే వాళ్ళకి ఇది ఒక హెల్దీ రెసిపీ అనమాట. చక్కగా ఇంట్లో పిల్లలకు కూడా మీరు చేసి పెట్టచ్చు, అంత హెల్దీగా ఉంటుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని చక్కగా టేస్టీగా మనం తినొచ్చు. ఫైనల్లీ ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక లెమన్ పీస్ని, హాఫ్ పీస్ని మనం పైన రసంని పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వన్స్ మీరు ట్రై చేసి చూడండి. నేనైతే నాకు ఈ రెసిపీ చాలా చాలా నచ్చింది, మీకు కూడా ఈ రెసిపీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching my channel. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం subscribe my channel. Thank you.